స్నేహితులు చుట్టాలే టార్గెట్. ఆలయ అర్చకుణ్ణి వదలని మోసగాడు. కోట్లు కొల్లగొట్టేందుకే ముందస్తుగానే స్కెచ్ వేశాడు. డిసెంబర్ 5, 2024 ఫిక్స్ చేశాడు. కోట్లతో హైదరాబాదు ఉడాయించాడు. నవంబర్ 7, 2025 మన పోలీసులు ఫిక్స్ చేశారు.
మళ్ళీ మా peddapalli పోలీసులకు మాత్రం ప్రత్యేకమైన ధన్యవాదాలు. వాళ్ళు బహుశాఖ శక్యంగా ఈయనను పట్టుకొచ్చిండ్రు. ప్రభుత్వము, అధికారులు, కోర్టు, పోలీసు వాళ్ళు ఈయనను వదిలిపెట్టకుండా అందరి బాధితులకు వాళ్ళ వాళ్ళ డబ్బులు ఇప్పించాలి అని కోరుతున్నాను.
అమాయకులు, స్నేహితులు, చుట్టాలే టార్గెట్. పురోహితుని కూడా వదలని వైనం. చిట్టీలు వేసి ఎత్తుకోవడం, ఎగ్గొట్టడం. చిట్టీలు వేయించుకొని ఎత్తుకున్న మిత్రులకు డబ్బులు ఎగ్గొట్టడం అతని నైజం. రిటైర్డ్ ఉద్యోగులు, స్నేహితులు, బంధువులే లక్ష్యం. డేట్ ఫిక్స్ చేశాడు, ఇక మిస్ కాలేదు. డిసెంబర్ 5, 2024ను టార్గెట్ ఫిక్స్ చేశాడు. peddapalli నుంచి ఉడాయించాడు. కానీ మన peddapalli పోలీసులు నవంబర్ 7, 2025ను ఫిక్స్ చేశారు. కటకటాల పాలయ్యాడు. పూర్తి వివరాల్లోకి వెళ్తే, peddapalli జిల్లా కేంద్రంలోని భరత్ నగర్కు చెందిన హనుమాన్ ప్రసాద్ అమాయకంగా కనిపిస్తూ ప్రజలను ఒక్కసారిగా కోట్లు కొల్లగొట్టి peddapalli జిల్లా కేంద్రం నుంచి ఉడాయించాడు. peddapalli జిల్లా కేంద్రంలో అందరూ నా స్నేహితులే, అందరూ నా క్లాస్మేట్లే అని ముద్దుగా మాట్లాడుతూ స్నేహపూర్వకంగా అమాయకంగా ఉంటూ ఇల్లీగల్ చిట్టీల వ్యాపారం కొనసాగించి కొద్ది సంవత్సరాలు అందరినీ బాగానే నమ్మించాడు. కానీ హనుమాన్ ప్రసాద్కి మరో రూపం ఉన్న విషయం అమాయకపు మిత్రులకు ఎవ్వరికి తెలియకుండా పోయింది. డిసెంబర్ 5, 2024 అదే రోజు పక్కాగా చిట్టీలు ఎత్తుకున్న వారికి, చిట్టీలు ప్రసాద్ ఎత్తుకొని ఇస్తానన్న వారికి మాట ఇచ్చాడు. అనుకున్న స్కెచ్ ప్రకారమే peddapalli జిల్లా కేంద్రంలోని భరత్ నగర్లో తన పేరు మీద ఉన్న గృహాన్ని తన కుమారునిపైకి బదిలీ చేశాడు. డిసెంబర్ 2, 2024 బ్యాంకులోకి వెళ్ళాడు. బ్యాంకులో ఉన్న డబ్బులను పూర్తిగా డ్రా చేసి peddapalli నుండి మరో చోటికి తరలించాడు. ఇక డిసెంబర్ 5వ తేదీ ఫిక్స్ చేశాడు. అందరికీ డబ్బులు ఇస్తాను, అందరూ రావాలంటూ మిత్రులకు, స్నేహితులకు, చుట్టాలకు ముందస్తుగానే సమాచారం అందించాడు. డబ్బులు ఇస్తాడని ఆశగా వెళ్ళిన వారు ఒక్కసారిగా అవాక్కయ్యారు. అప్పటికే హనుమాన్ ప్రసాద్ ఉడాయించిన విషయం ఆ కాలనీలో తెలిసిపోయింది.
హనుమాన్ ప్రసాద్ peddapalli. వాళ్ళ భార్య మా సార్కు మేనమామ బిడ్డ. కరీంనగర్లో మా దగ్గర చిట్టేసి 10 లక్షలు తీసుకున్నాడండి. అది నమ్మి మేము ఇచ్చినాము ఆయనకు డబ్బులు. రెగ్యులర్గా కడతాడని ఇచ్చినాము. 5 లక్షలు కట్టిండు, 5 లక్షలు తీసుకొని పరారైండు. మళ్ళీ మా మీదనే ఉల్టా కేసు వేసిండు హైదరాబాద్లో. అయితే అక్కడ మాకు 3 లక్షలు ఇవ్వాలని అన్న ఎవిడెన్స్ రాసి వాళ్ళ భార్య మా సారుకు మేనమామ కూతురు, సొంత మేనమామ కూతురు. ఆ దాన్ని బట్టి మేము ఇచ్చినాం డబ్బులు. మేనమామ కూతురు ఇన్ని సంవత్సరాల నుంచి మాకు బంధుత్వం ఉంది కదా, మంచిగానే ఏదో మేము డబ్బులు అవసరం ఉన్నాయని అంటే ఇచ్చినాం. అసలు మేము చిట్టీలు చేసుకుంటాం అక్కడ కరీంనగర్. మేము మంది అందరు పైసలు తెచ్చి వీడికి ఇచ్చినాం. ఇప్పుడు అక్కడ నెలకు 10,000 రూపాయలు ఇంట్రెస్ట్ కడుతున్నా నేను. ఒక నుంచి ఇంట్రెస్ట్ వేసి ఇప్పుడు 6 నెలల నుంచి 10-10 వేల రూపాయలు ఇంట్రెస్ట్ కడుతున్నా. ఎంత కష్టపడుతున్నామంటే అది ఇక మాకు తెలుసు. మళ్ళీ ఉల్టా మా మీదనే కేసు పెట్టిండు. మళ్ళీ హైదరాబాద్కి నిన్న మా కేసు. అక్కడికి వస్తే వాళ్ళ వకీలు మమ్మల్ని కలవనియ్యాడు. మేము ఇంకా ఒక 2 నిమిషాలు కలిసిండు ఒక రోజు, my last MG my AMG అని అన్నాడు అంతే. మా నెంబర్ 1 కొడుకు. మరి వాళ్ళ దగ్గర న్యాయం లేదు. వాడి దగ్గర వాళ్ళ భార్య అంతకుముందు వాడి బామ్మర్ది బిడ్డ పెళ్లికి వచ్చింది, 20 తులాల బంగారం ఉన్నది. ఇక్కడ నుంచి వాడు వెళ్ళిపోయే రోజు వాడి భార్య ఆ పెళ్లిలో చూసినాం మేము. నా దగ్గర ఫొటోస్ ఉన్నాయి, ఎవిడెన్స్ ఉన్నది. వాళ్ళ భార్య మీద 20 తులాల బంగారం ఉన్నది. ఇక్కడ ఒక నెల ముందు ఇల్లు కొడుకు పేరు మీద రిజిస్ట్రేషన్ చేసిండు. ఇంకొకటి ఏంటంటే కొడుకు జాబ్ చేస్తాడు, బిడ్డ జాబ్ చేస్తాడు, ఇద్దరు కూడా సాఫ్ట్వేర్లు. వాడి దగ్గర డబ్బు ఫుల్ ఉన్నది, ఫుల్ ప్యాకప్లు ఉండడు తెలుసా. నేను peddapalli కి వచ్చినాను, వస్తే వాడు వెళ్ళిపోయినాను తెలుసు. నేను మా కాక పేరు ఈయన పేరు ఒకటే. నేను మా కాకకు ఫోన్ చేయబోతే సడన్ గా ఈయనకు వచ్చింది. ఎందుకు ఫోన్ చేసి నేను అడిగితే నేను చెప్పిన ఇట్లా హనుమాన్ ప్రసాద్ వెళ్ళిపోయాను, నేను డబ్బుల కొరకు ఫోన్ చేస్తున్నా మా కాకకు అని నేను అన్నా. అంటే అయ్యో అని అప్పుడు వాళ్ళు చెప్పిండ్రు, వాళ్ళ కూతురు కొడుకు ఇద్దరు చిట్టీలు వేసిన ఆ రోజు ప్రొద్దునే ఈయనకు ఫోన్ చేసిండంట డబ్బులు ఇవ్వమని. అయితే ప్రొద్దున్నే ఫోన్ చేస్తే వాళ్ళు కొంచెం బిజీలో ఉండి పగటిలు వేస్తామన్నారంట పైసలు. అక్కడికి వెళ్ళిపోయినాక కూడా డబ్బులు వసూలు చేసిండు.
peddapalli జిల్లా కేంద్రంలోని భరత్ నగర్కు చెందిన హనుమాన్ ప్రసాద్ చిట్టీల పేరుతో కోట్లు కొల్లగొట్టి peddapalli నుంచి గత సంవత్సరం 2024 5వ తేదీన peddapalli ని వదిలి హైదరాబాద్కు మకాం మార్చాడు. సుమారు 100 మందికి పైగా బాధితులు ఉండగా నమ్మకం ఉండే హనుమాన్ ప్రసాద్ మోసం చేశాడని గ్రహించి peddapalli పోలీసులకు బాధితులు ఆశ్రయించారు. చాకచక్యంగా వ్యవహరించిన peddapalli పోలీసులు హనుమాన్ ప్రసాద్ను సాంకేతిక పరిజ్ఞానంతో ట్రేస్ అవుట్ చేసి హైదరాబాద్లో వలపన్ని పట్టుకున్నారు. నవంబర్ 7, 2025న కస్టడీకి తీసుకొని కోర్టుకు హాజరుపరిచి కేసు వివరాలను వెల్లడించారు peddapalli ఎస్ఐ లక్ష్మణరావు. పెళ్లిళ్లకు, ఉద్యోగాలకు, ఇల్లు కట్టుకునేందుకు ఇలా బాధితులు హనుమాన్ ప్రసాద్ వద్ద జమ చేసుకున్నారంటూ వారి ఆవేదన పోలీసులకు విన్నవించారు.
నా పేరు కందోటి సత్యనారాయణ, నేను భరత్ నగర్ నివాసిని. ఈ హనుమాన్ ప్రసాద్ అనే అతను ఈయన చిట్టీలు నడిపేవాడు, దాని తర్వాత ఫైనాన్స్ కూడా చేసేవాడు. ఈయన గత సంవత్సరం సుమారు ఒక 10 సంవత్సరాల నుంచి చిట్టీలు నడుపుకుంటూ ఫైనాన్స్ చేసుకుంటూ ఇతను ఆత్మీయులు, బంధువులను, స్నేహితులను, పరిచయస్తులను, ఆయన వాడలోపల ఉన్న వాళ్ళందరినీ మభ్యపెట్టి తప్పుతో పట్టించి మా అమ్మాయికి చదువు కోసమని, మా అబ్బాయి చదువు కోసమని, దాని తర్వాత నా ఇంటి పనుల కోసమని, మా ఆరోగ్యం బాగలేదని, మా నాన్న ఆరోగ్యం బాగలేదు, అమ్మ ఆరోగ్యం బాగలేదు అని ఈ విధంగా ఎన్నో తీర్లు నమ్మించుకుంటా అందరి దగ్గర ఈయన డబ్బులు వసూలు చేసిండు. ఈయన చాలా డబ్బులు వసూలు, చాలా మంది దగ్గర ఈయన డబ్బులు వసూలు చేసిండు. సుమారు నాకు తెలిసి అయితే ఒక 50-20 మందికి తక్కువ అయితే ఉండరు. ఈ డబ్బులు నేను ఏం చేసిండు నాకు తెలిసి అయితే కంపల్సరీ ఆయన ఇక్కడ బిడ్డ పెళ్లి చేయలేదు, కొడుకు పెళ్లి చేయలేదు, ఇల్లు కట్టలేదు, ఏం చేయలేదు. డబ్బులు ఆయన దగ్గర ఉన్నాయి, అందరిని మోసం చేస్తున్నాడు. చాలా మంది ఆత్మీయులు పాపం, చాలా మంది ఒక్కొక్కరు సుమారు తక్కువ తక్కువ 2 లక్షల నుంచి మొదలుకొంటే 8 నుంచి 9 లక్షలు, 10 లక్షల దాకా ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. కొందరు బిడ్డల పెళ్లిళ్ళ కోసమని, కొందరు ఇల్లు కట్టుకుంటున్నామని ఎన్నో తీర్ల వారు డబ్బులు జమ చేసుకున్నారు. జమ చేసి పెట్టుకున్న డబ్బులను ఈయన నమ్మించి మోసం చేసి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుపోయి సుమారు ఈయన సంవత్సర కాలం నుంచి ఈయన అవుట్ ఆఫ్ స్టేషన్, ఈయన కనబడడం లేదు. పోయిన డిసెంబర్ నుంచే దాదాపు ఈయన కనబడడం లేదు. పోలీస్ స్టేషన్ లో కూడా చెప్పడం జరిగింది, కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కానీ మా పోలీసు peddapalli పోలీసులకు మాత్రము ప్రత్యేకమైన ధన్యవాదాలు. వారికి మేమందరికి వారికి రుణపడి ఉన్నాం. peddapalli పోలీసులు మాత్రము చాకచక్యంగా అతన్ని పట్టుకొచ్చిండ్రు. ఇప్పుడు ఈరోజు రిమాండ్ పంపిస్తుందని తెలిసింది. అతని దగ్గర డబ్బులు ఉన్నవి కాబట్టి నేను కోరుకునేది ఏంటంటే ప్రభుత్వము అతని మెడలు వంచైనా ఏం చేసైనా కానీ ఈ బాధితులందరికీ డబ్బులు ఇప్పించాలి. ఆయన ఇంకో మోసం ఏం చేసిండు అంటే ఆయన పేరు మీద ఇల్లుండే ఇల్లు కూడా మొదటే ప్లీ ప్లాన్ గానే తన కొడుకు పేరు మీద రిజిస్ట్రేషన్ చేసిండు. ఈ విధంగా ఇట్లా మోసగాడు కాబట్టి, ఆయన నమ్మక ద్రోహం చేసినాడు కాబట్టి ఇతన్ని మాత్రం వదిలిపెట్టే ప్రశ్నే లేదు. కాబట్టి ప్రభుత్వం మాత్రం ఇతని మెడలు వంచైనా ఏం చేసైనా కానీ ఈ బాధితులందరి డబ్బులు ఇప్పించాలి. ఎందుకంటే వాళ్ళు ఎన్నో కడుపు కాలు కట్టుకొని కాయ కష్టపడి సంపాదించుకుంటే డబ్బులు వస్తాయి.
ఎన్ని కోట్లు అయితే సుమారు ఎన్ని కోట్లు అవుతుంది?
నాకు తెలిసి అయితే బాగానే ఉంటాయండి, 2 కోట్ల దాకా మినిమం ఉండాలి, 2 to 3 crores ఉండాలి. ఈ విధంగా ఈవెందో నేనేనండి, నా ఇంటికి 3 రోజులు రోజు పొద్దున 6 గంటలకు వచ్చి 2 గాళ్ళు పట్టుకున్నాడు. పట్టుకొని సార్ మా అమ్మాయి సర్టిఫికెట్లు అన్ని అక్కడ కాలేజీలో ఉన్నాయండి, ఆ సర్టిఫికెట్ కనుక వచ్చినట్లయితే అమ్మాయికి జాబ్ వస్తుంది సార్, అమ్మాయికి జాబ్ వస్తే ఇల్లు నిలబెట్టిన వాళ్ళు అవుతారని చెప్పి మా ఇంటికి 3 రోజులు వచ్చి రోజు పొద్దున వచ్చి 2 గాళ్ళు పట్టుకొని ఏడుచుడు పెట్టిండు. ఏడుచుడు పెడితే నేను అప్పుడు ఇచ్చే పరిస్థితి లోపల లేను, నా ఆర్థిక పరిస్థితి వేరే తీరుండే. నేను ఇద్దరు కొడుకుల పెండిళ్ళు వేరే చేసుకొని
మీరు ఎంత ఇచ్చారు అమౌంట్? ఎంత ఇచ్చారు మీరు? ఎంత ఇచ్చారు?
నేను 2 లక్షల రూపాయలు ఇచ్చిన ఆయనకు. సార్ 2 లక్షల రూపాయలు అమ్మాయికి జాబ్ వస్తుంది అంటే అప్పుడు నేను వేరే సార్ దగ్గర అడుక్కొచ్చి ఆయనకు 2 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఆ 2 లక్షల రూపాయలు కూడా నాయే కాకుంటే చాలా మంది డబ్బులు ఉన్నాయి, చాలా మందిని మోసం చేసిండు. ఈయనను మాత్రము ప్రభుత్వము, అధికారులు, కోర్టు, పోలీసు వాళ్ళు ఈయనను వదిలిపెట్టకుండా అందరి బాధితులకు వాళ్ళ వాళ్ళ డబ్బులు ఇప్పించాలి అని కోరుతున్నాను. మళ్ళీ మా peddapalli పోలీసులకు మాత్రం ప్రత్యేకమైన ధన్యవాదాలు. వాళ్ళు బహుశాఖ శక్యంగా ఈయనను పట్టుకొచ్చిండ్రు. వారికి ప్రత్యేకమైన మా అందరి తరఫున ధన్యవాదాలు, ధన్యవాదాలు, ధన్యవాదాలు.
చట్టాన్ని తన చుట్టంగా మలుచుకునేందుకు హనుమాన్ ప్రసాద్ ముందే స్కెచ్ వేసి తమ జీవితాలతో ఆటలాడుతూ అందరినీ నట్టేట ముంచాడంటూ లబోదిబోమన్నారు బాధితులు. హనుమాన్ ప్రసాద్ చేసిన మోసాన్ని మరో వ్యక్తికి చేయకుండా, అలాంటి పరిస్థితులు మరోసారి పునరావృతం కాకుండా అతని వద్ద నుండి రికవరీ చేసి తమ డబ్బులు తమకు అందించేందుకు అధికారులు న్యాయం చేయాలంటూ బాధితులు విన్నవించారు. చాకచక్యంగా వ్యవహరించి హనుమాన్ ప్రసాద్ను పట్టుకున్న పోలీసులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు బాధితులు. peddapalli ఎస్ఐ లక్ష్మణ్ రావు మాట్లాడుతూ, ఇల్లీగల్ చిట్టి వ్యాపారం చేస్తూ చాలామందిని మోసం చేసి డబ్బులు పట్టుకొని హైదరాబాద్కు మకాం మార్చిన హనుమాన్ ప్రసాద్ను బాధితుల ఫిర్యాదు మేరకు హైదరాబాద్లో సాంకేతిక పరిజ్ఞానంతో ట్రేస్ అవుట్ చేసి వలపన్ని పట్టుకున్నామని పేర్కొన్నారు. నవంబర్ 7వ తేదీన కస్టడీకి తీసుకొని కోర్టుకు హాజరుపరుస్తున్నామని, బాధితులు ఎవరున్నా peddapalli పోలీస్ స్టేషన్కు వచ్చి సంప్రదించాలంటూ పేర్కొన్నారు peddapalli ఎస్ఐ లక్ష్మణ్ రావు. ఇల్లీగల్ చిట్టి వ్యాపారం కొనసాగించే వారి వద్ద చిట్టీలు వేసి అమాయకపు ప్రజలు మోసపోరాదని, ఎవరైనా ఇల్లీగల్ చిట్టి వ్యాపారం కొనసాగించినట్లయితే తమకు సమాచారం అందించాలంటూ పేర్కొన్నారు. అమాయకపు ప్రజలు ఎవరున్నా, బాధితులున్నా peddapalli ఎస్ఐని సంప్రదించాలంటూ పేర్కొన్నారు peddapalli ఎస్ఐ లక్ష్మణ్ రావు.
సార్, ఈరోజు హనుమాన్ ప్రసాద్ సింగ్ అనే వ్యక్తిని చిట్టీల కేసులో ఇల్లీగల్ చిట్టీలు నడుపుతూ స్థానిక peddapalliలో 2 లక్షల నుంచి 9 లక్షల వరకు వివిధ రకాలుగా చిట్టీలు నడుపుతూ వాళ్ళందరినీ మోసం చేస్తూ పారిపోయిన దానిపైన లక్ష్మీ నరసింహస్వామి అనే వ్యక్తి ఇచ్చిన దరఖాస్తు పైన కేసు కట్టడం జరిగింది. దానిలో భాగంగా గత కొన్ని రోజులుగా అతని గురించి ఆరా తీయగా ఈరోజు అతన్ని పట్టుకొని హైదరాబాద్ పట్టుకొని అరెస్ట్ చేయడం జరిగింది. స్థానిక కోర్టులో కూడా అతన్ని ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. ఇంకా బాధితులు కూడా తెలియాల్సింది ఉంది. ఆ బాధితులందరూ స్థానిక పోలీసులు వచ్చి వాళ్ళు ఎంత మొత్తం నష్టపోయినారో దానికి సంబంధించిన బుక్కులు కానీ రిసిప్ట్లు కానీ తీసుకొని వస్తే వాళ్ళ యొక్క సాక్ష్యాన్ని కూడా మేము నమోదు చేసుకోవడం జరుగుతుంది. దీన్ని బట్టి అతను ఎంతవరకు మోసం చేసిండో కూడా మేము తుది నివేదికలో ఇవ్వడానికి మాకు దర్యాప్తులో సహకరించడం అవుతుంది. అదేవిధంగా ప్రజలందరూ కోరుకున్నది ఏంటంటే ఇలాంటి అనాథరైజ్డ్ చిట్టులు పెట్టుకొని మోసపోవద్దని కోరుచున్నాను. Thank you.